Hello, hi, welcome and welcome back to na_chinni_life. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. And thank you so so much. ఎందుకు thanks చెప్తున్నానంటే ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసరికి 50K subscribers ఉన్నారనమాట. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ వీడియో నేను షూట్ చేసేటప్పుడు అరౌండ్ 49K plus subscribers అయితే ఉన్నారు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు చూస్తే 50K subscribers అయ్యి ఉన్నారండి. I'm so so thankful and grateful నాకు ఇంత మంచి ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నందుకు. మీరు రాసే ప్రతి కమెంట్ నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేయాలనిపిస్తూ ఉంటుంది. అలానే పోస్ట్ చేస్తాను కూడా. నాకు ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు చక్కగా వీడియోస్ అయితే నేను ప్లాన్ చేసుకుంటూ ఉన్నానండి. లాంగ్ వీడియోస్ కాకపోయినా అట్లీస్ట్ షార్ట్ వీడియోస్ అయినా కూడా పోస్ట్ చేసి కన్సిస్టెంట్గా ఉండాలని కూడా అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇడ్లీ పిండి అట్టు అయితే వేస్తూ ఉన్నాను. ఇది సాటర్డే రోజు షూట్ చేసిన వీడియో. ఎవ్రీ సాటర్డే అయితే మా బాబుకు స్కూల్ ఉండదు, కానీ సంక్రాంతి హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పి ఈరోజు స్కూల్ పెట్టారనమాట. మార్నింగే నా హస్బెండ్ వెళ్ళి డ్రాప్ చేసి వచ్చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తనకి ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఈరోజైతే చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదండి, ఎందుకు అసలు ప్రిపేర్ చేసే ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా అల్లపు పచ్చడితో అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాము. ఈ అల్లపు పచ్చడి మమ్మీ అయితే పంపించింది. ఇది ప్రతి సంవత్సరం అల్లపు పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇలా ఆవకాయ పచ్చళ్ళు, టమాటో పచ్చడి ఇవన్నీ కూడా చేసి పంపిస్తూ ఉంటారు. అప్పడాలు, వడియాలు వీటితో పాటు అనమాట. సంవత్సరం మొత్తం అవే మాకు సరిపోతాయి. మా హస్బెండ్కి వేసి ఇచ్చేసాను, వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసేయమన్నాను, నా కోసం వెయిట్ చేయకుండా. నేను కూడా ఇంకో అట్టయితే వేసుకొని చక్కగా వేడిగా ఉన్నప్పుడే తినేద్దామని చెప్పి ఇక్కడ నేనైతే కారపొడి నెయ్యి వేసుకొని తింటూ ఉన్నాను. ఈ అట్టులో కారపొడి నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దోశల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ కారం కూడా మా మమ్మీ పట్టించి ఇచ్చిందే. అండ్ తర్వాత ఇంకో దోశ కావాలని నా హస్బెండ్ అడిగితే ఇంకా వేస్తానని చెప్తే వద్దులే నువ్వు తినేసే, మళ్ళీ నీ అట్టుతో చల్లారిపోతుంది కదా, నేనే వేసుకుంటానని చెప్పి పాపం తనే వేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేమైతే టీవీ చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. నా హస్బెండ్కి ట్రావెల్ వ్లాగ్స్ అంటే ఇష్టం అనమాట. అదే ఎవరితో ఛానల్ అయితే పెట్టి చూస్తూ ఉన్నాం అనమాట.
అండ్ మీలో చాలామంది నాకు ఎన్ని మెసేజెస్ వచ్చాయోనండి ఈ bowls గురించి. ఇవైతే నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఇది విత్ స్టాండ్ వస్తుంది, 6 సెరామిక్ bowls అనమాట. సో లింక్ ఉంటే కనుక నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. హోమ్ సెంటర్లో తీసుకున్నాను అనమాట ఈ బౌల్ సెట్. అండ్ ఈ వైట్ షీట్ గురించి కూడా అడుగుతున్నారు, నేను కిచెన్లో యూజ్ చేసింది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. లింక్ ఉంటే కనుక మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ షీట్ గురించి కూడా చాలామంది మెసేజెస్ అయితే నాకు చేస్తూ ఉన్నారు, అది కూడా నేను ఉంటే లింక్ ఉంటే పెడతానమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి టొమాటో రైస్ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో వెజిటబుల్స్ ఓన్లీ టొమాటోస్ ఉన్నాయన్నమాట, ఇంకా ఏమీ లేవు. సర్లే టొమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా ఎక్కువ పండిపోయి పాడైపోతాయి అని చెప్పి ఇంకా టొమాటో రైస్ చేసేద్దాం. ఇంకా ఎగ్స్ కూడా ఉన్నాయి. టొమాటో రైస్ కానీ ఇలా పులావ్స్ లాంటివి అలాంటివి చేసినప్పుడు ఎగ్స్ అయితే కంపల్సరీగా బాయిల్ చేస్తాను నేను. నా హస్బెండ్కి మా బాబుకి ఏంటంటే ఎగ్స్ ఉంటే ఇష్టంగా తింటారు. సరే వాళ్ళు ఇష్టమే కదా నాకు కూడా కావాల్సింది అని చెప్పి ఇంకా అవి అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నేను ప్రతిరోజు పడుకునే ముందు కిచెన్ అయితే కంపల్సరీగా క్లీన్ చేస్తాను. నేనైనా క్లీన్ చేస్తాను, లేకపోతే నా హస్బెండ్ అయినా క్లీన్ చేస్తారనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే లేవగానే మా ఇద్దరికి కిచెన్ నీట్గా లేకపోతే అస్సలు కిచెన్లో పనిచేయబుద్ధి అవ్వదండి. అందుకని ఇదైతే మ్యాండేటరీగా ఓపిక లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకొని కొంచెం పై పైనైనా అట్లీస్ట్ క్లీన్ చేస్తాం, డీప్ క్లీన్ కాకపోయినా కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే కిచెన్ని చూస్తే మనకి హాయిగా అనిపించి వంట చేసుకోవాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. టొమాటో రైస్ కాదండి, టొమాటో పులావ్ నేను చేస్తుంది. సో ఫస్ట్ అయితే ఎక్కువ నెయ్యి వేస్తాను కమ్మగా ఉండటానికి. నెయ్యి కొద్దిగా నూనె వేసి దాని తర్వాత లవంగా, చెక్క, యాలుక్కాయలు ఉంటాయి కదా అవి వేసేసి తర్వాత ఆనియన్స్ వేసుకొని అవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత నేను ఇవి పచ్చి టొమాటోస్ని గ్రైండ్ చేసుకున్నానండి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే చాలు, బాగా ప్యూరీ లాగా వాటరీ కన్సిస్టెన్సీ అవసరం లేదు. గ్రైండ్ చేసుకున్న టొమాటోస్ని కూడా వేసేసి దానిలో ఉన్న పచ్చిదనం కూడా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర పుదీనా లేదండి, సో నేను కొత్తిమీరే వేసాను. పుదీనా ఉంటే అది కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది టొమాటో పులావ్కి. నేను పాటలు చూస్తూ ఉన్నాను, ఏం పాటలు పెట్టుకుందామా అని చెప్పి. ఒక పక్క వంట చేస్తూ ఉన్నాను, ఇంకో పక్క పాటలు వింటూ ఉన్నాను. అలా వింటూ చేస్తే నాకు అసలు పని చేసినట్టే అనిపించదు, చక్కగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట.
ఇంట్లో నా హస్బెండ్ కూడా లేరు, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ప్రతిరోజు వీకెండ్ వస్తే మార్నింగ్ ఒక గంట సేపు, మార్నింగ్ ఒక గంట సేపు, అలాగే సాయంత్రం ఒక గంట సేపు వాళ్ళ అమ్మగారితో టైం స్పెండ్ చేస్తారు అది. సో తను కూడా వెళ్ళిపోయారు కదా, ఇంకా టీవీ అవేమీ ఆన్ చేయకుండా ఫోన్లోనే పాటలు వింటూ పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. టొమాటోస్ అంతా బాగా మగ్గిన తర్వాత 1 కప్ ఆఫ్ రైస్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తానండి. అదంతా వేసి మరిగిన తర్వాత ఎలక్ట్రిక్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. చూసారు కదా పాటలు, చక్కగా పాటలు మనశ్శాంతిని ఇస్తాయండి నాకైతే. అదే నా స్ట్రెస్ బస్టర్ కూడా. ఇక్కడైతే ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేశాను, చక్కగా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. అండ్ నేను ఒక మూవీ అయితే చూస్తున్నాను, నీలి మేఘశ్యామ్ అని చెప్పి. సో బాగానే ఉందండి. ఇది ట్రెక్కింగ్లో నడిచే లవ్ స్టోరీ అనమాట. ఓకే, టైం పాస్కి నాకైతే బాగానే ఉండింది. తర్వాత ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది. మా బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. తనకి డ్రెస్ చేంజ్ చేసేసి అన్నం కూడా పెట్టేశాను కూడా. అన్నం పెట్టేసిన తర్వాత ఐస్ క్రీమ్ కూడా తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా మీలో ఒకళ్ళు నాకు కమెంట్ చేశారండి, మీరు ఏ బియ్యం వాడతారు అని చెప్పి. మేమైతే ధన్యశ్రీ అనే బ్రాండ్ అయితే వాడతామండి. 25 kgs rice bag అయితే తెచ్చేసుకుంటాము. అది అరౌండ్ మాకు 1600 రూపీస్ పడుతుంది. సో రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఒకళ్ళు అడిగారనమాట, సేమ్ బాసుమతి రైస్ లాగా అనిపిస్తుంది మీది అని చెప్పి. బాసుమతిలా కాకపోయినా కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మెత్త మెత్తగా అలా అవ్వడం అయితే ఉండదు, నీట్గా కుక్ అవుతుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఈ రైస్ అయితే. అండ్ తర్వాత ఇంకా నా హస్బెండ్ కూడా అత్తయ్య వాళ్ళ నుంచి వచ్చేసిన తర్వాత మేమిద్దరం కలిసి భోజనం చేస్తూ ఉన్నాము. మా అత్తగారు అయితే మా బాబు కోసం అని చెప్పి కొంచెం చికెన్ ఫ్రై అయితే ఇచ్చి పంపించారు. ప్రతిసారి కూడా ఏదైనా నాన్ వెజ్ చేస్తే బాబు కోసం మా కోసం ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూనే ఉంటారు. అలానే నేను కూడా అంతే అనమాట. ఏదైనా స్పెషల్స్ చేసుకుంటే మా అత్తయ్య వాళ్ళకి పంపిస్తూ ఉంటాము. మేము మా అత్తయ్య వాళ్ళు కలిసి ఎందుకు ఉండట్లేదు అని చాలామంది మీలో మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ ఈ క్వశ్చన్కి నేను ఒక వీడియోలో ఆన్సర్ చేశాను, మళ్ళీ మీకోసం చెప్తూ ఉన్నాను. మాకు పెళ్ళయ్యేటప్పుడు మా అత్తయ్య వాళ్ళతో పాటు మా తోడికోడలు వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. మా అత్తయ్య వాళ్ళది ఏంటంటే డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ ఆ 2 ఫ్యామిలీస్కి ఆ ఇల్లు సరిపోయేది. అండ్ మేము కూడా ఏంటంటే మేము ఆఫీస్ దగ్గరలో ఉండేవాళ్ళం అప్పట్లో, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కాదు. తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాక నాకు బాబు పుట్టిన తర్వాత బాబుని చూసుకోవడానికని చెప్పి ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ షిఫ్ట్ అయిపోయాము. మేము షిఫ్ట్ అయిన కొన్ని ఇయర్స్కి మా తోడికోడలు వాళ్ళు ఇల్లు కొనుక్కొని వాళ్ళు వేరేగా వెళ్ళారనమాట. అది సంగతి.
అంతే తప్ప నేను మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉండకపోవడానికి సపరేట్ రీజన్ ఏం లేదండి. మేము మా అత్తయ్య వాళ్ళు చాలా మంచి రిలేషన్లోనే ఉంటాము, హ్యాపీగా ఉంటాము. ఎంతైనా దగ్గరగా ఒకే ఇంట్లో ఉండేదానికన్నా కొంచెం దూరంలో రిలేషన్స్ మంచిగా మెయింటైన్ చేసుకోవడంలోనే ఆనందం ఉందని చెప్పి నేను అనుకుంటాను. మీరేమనుకుంటారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా మధ్యాహ్నం మొత్తం ఫుల్గా పడుకున్న తర్వాత ఈవినింగ్ లేచి బయటికి వెళ్తూ ఉన్నాము. మా బాబు పిజ్జా కావాలని చెప్పి 2 రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు, పిజ్జా కావాలి పిజ్జా కావాలి అని చెప్పి. లాస్ట్ టైం ఒకసారి అలాగే అడిగాడు, పిజ్జా కోసం తీసుకెళ్తే అస్సలు తినలేదండి. ఈసారి కూడా అలాగే వేస్ట్ చేస్తాడేమో అని చెప్పి వద్దు అన్నా కూడా లేదు ఈసారి నేను తింటాను కంపల్సరీ నాకు కావాల్సిందే అని చెప్పాడని చెప్పి ఇంకా డామినోస్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఆర్డర్ చేసాము. ఎలాగో నచ్చిందంట తనకి, 2 పీసెస్ అయితే తిన్నాడు. అమ్మయ్య అనుకున్నాను అనమాట. తను తింటేనే నాకు చాలండి, చాలా చూజీ అనమాట. ఏవి అంత ఇష్టంగా తినడు ఇంట్లో చేసినవి కూడా. అండ్ మీలో కూడా కొంతమంది నాకు టిప్స్ ఇచ్చారు ఎలా తినిపించాలి పిల్లలకి అని చెప్పి, ఫాలో అవుతూ ఉన్నాను. కొంచెం కొంచెం పర్లేదండి, ఇంప్రూవ్ అవుతూ ఉన్నాడు. ఆ రోజైతే ఇలా బయటికి వెళ్ళి మంచిగా పిజ్జా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ పర్సనలీ నాకైతే పిజ్జా అంత నచ్చదు, పిజ్జా కన్నా బర్గర్ ఓకే అనిపిస్తుంది అనమాట. అండ్ అదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వచ్చేటప్పుడు వీక్కి సరిపడా వెజిటబుల్స్ తెచ్చుకుందామని చెప్పి కూడా ప్లాన్ అయితే ఉంది. ఎవ్రీ సాటర్డే మా ఇంటి దగ్గర మార్కెట్ అయితే పెడతారు. మేము ప్రతి సాటర్డే అయితే తీసుకోమండి, అప్పటికప్పుడు ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేస్తూ ఉంటాను ఎవ్రీడే. బట్ ఈసారి అనుకున్నాను ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ వీక్కి సరిపడా తెచ్చుకొని ప్రాపర్గా కుక్ చేసుకుందాము అని చెప్పి. అండ్ అలాగే ఫ్రూట్స్ అవి కూడా తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ జాంకాయలు అయితే చాలా ఫ్రెష్గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అవి కొన్ని, అలాగే దానిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నాను. ఈ జెప్టో, బిగ్ బాస్కెట్స్, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఇవన్నీ వచ్చేసరికి ఖర్చులు చాలా ఎక్కువ అయిపోతున్నాయి. మనకి చాలా ఈజీగా ఉండొచ్చు, అంటే మనకి కావాల్సినప్పుడు ఈజీగా 5 మినిట్స్లో 10 మినిట్స్లో డెలివర్ చేస్తారు. బట్ తెలియకుండా డబ్బులు అయితే చాలా అయిపోతూ ఉంటాయండి. నేనైతే అది గమనించాను. అలా కాకుండా మనకు కావాల్సినవన్నీ కూడా వీక్కి సరిపడా అంతా తెచ్చుకుంటే మనకి మనీ అయితే చాలా సేవ్ అవుతాయి. నాకైతే అదే అనిపించింది. మీకేమనిపిస్తుంది అనేది కూడా నాకు చెప్పండి. మీ డబ్బులు కూడా ఇలా చాలా అయిపోతున్నాయా ఇలాంటి ఆన్లైన్ యాప్స్ వల్ల అనేది. ఇంకా ఇంటికైతే ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాము. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. నాతో పాటు నా బాబు కూడా సర్దుతాడంట. తనకి ఏంటంటే వెజిటబుల్స్ కట్ చేయటం కానీ ఇలాంటివన్నీ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. తన నైఫ్ అయితే తెచ్చుకున్నాడనమాట.
నాకు వెజిటబుల్స్లో అన్నిటికన్నా చాలా కష్టమైన పని దొండకాయలు కట్ చేయటం, గోరు చిక్కుళ్ళు వలవడం, అలాగే చిక్కుడుకాయలు కూడా వలవటం. చాలా టైం టేకింగ్ అండి. ఒక అర కేజీ నాకు వలవాలంటే ఎంత టైం తీసుకుంటుందో, ఆ టైంలో నేను చాలా పనులు చేసేస్తానమాట. బట్ తప్పదు కదా, అలాంటివన్నీ కూడా ఈరోజే చేసేసుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నాను. గోరు చిక్కుళ్ళు తీసుకురాలేదు కానీ చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చాను. సగానికి సగం పురుగులు ఉన్నాయండి, అవి జాగ్రత్తగా చూసి వలవాలి. మాకు ఇంట్లో కావాల్సినవన్నీ కూడా కొన్ని ఇచ్చేసి ఇంట్లో డ్రాప్ చేసి మా హస్బెండ్ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఈవినింగ్ అయింది కదా, అక్కడ కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని చెప్పి వెళ్ళారు. అత్తయ్య మామయ్య కదా ఉంటారు, కొంచెం సేపు వాళ్ళతో పాటు ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పి అలా వెళ్ళి టైం స్పెండ్ చేసి వస్తారనమాట. ఈలోపు నేను ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. తర్వాత నా హస్బెండ్ రాగానే పాపం నేను మార్నింగ్ పిండికి నానబెట్టున్నాను అనమాట దోశలకి. సరే నేను అవన్నీ ఒలుస్తూ ఉన్నాను కదా అని చెప్పి తను వచ్చేసి ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నారు దోశల పిండికి. ఇదంతా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి కనుక ఫ్రిడ్జ్లో ఉంటే మనకి వీక్ అంతా హ్యాపీ, నో టెన్షన్ ఏం వండాలా బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి. సో తనైతే ఈ పిండి అయితే వేసేస్తున్నారు. నేను కూడా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసాను. ఇవన్నీ కూడా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో అయితే పెట్టుకుంటానండి. నెక్స్ట్ డేకి నాకు ఈజీగా ఉంటుంది. మండే కదా, సో మండే మార్నింగే లేచి మళ్ళీ వంట అవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్కి పిండి ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే నాకు డే మొత్తం ఈజీగా అయిపోతుందన్నమాట. ఏం వండాలి అనే టెన్షన్ అయితే ఉండదు మా ఇంట్లో. సో ఈ స్టోర్ చేసుకోవడానికి కూడా నేను ఈ చిక్కుళ్ళు స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ గ్లాస్ కంటైనర్ యూజ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇది కూడా నేను లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అమెజాన్లోనే కొన్నాను, చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇప్పుడు వరకు అయితే నాకు ఏ ప్రాబ్లం రాలేదు. ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో రీచ్ పెరుగుతుంది. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then take care, bye bye, see you soon.